Hello my dear family, అందరికీ ముందుగా క్షీరాబ్ధి ద్వాదశి శుభాకాంక్షలండి. ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు, కానీ లేట్గా అయినా సరే మీకు శుభాకాంక్షలు అయితే తెలియజేయాలి అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఈరోజు వచ్చేసి క్షీరాబ్ధి ద్వాదశి కదండి. నేనైతే సాయంత్రమే పూజ చేసుకున్నాను. అంటే ఉదయం ద్వాదశి వెళ్ళిపోయినా సరే మనకు సూర్యాస్తమయానికి ద్వాదశి ఏ రోజైతే ఉంటుందో ఆ రోజు సాయంత్రమే చేసుకోవాలండి. నేనైతే అలానే చేస్తాను కాబట్టి ఆ రోజు సాయంత్రమే నేనైతే పూజ చేసుకున్నాను. ఇక్కడ మార్నింగ్ బయటికి వెళ్ళడము ఇలాగా చాలా పనులు ఉండడం వల్ల ఎలాంటి షూటు చేయలేదండి. ఇక ఈవినింగ్ అయితే ఈవినింగ్ కూడా షూట్ చేయాలి అనే ఉద్దేశం అయితే లేదు. కాకపోతే పిల్లలు తీసిన ఈ క్లిప్స్ని అయితే కొన్ని అయితే యాడ్ చేస్తాను. ఇక బిజీ బిజీగా ఉండడంతో ఈరోజైతే ఎలాంటి వీడియోలు తీయలేదండి. వీడియోలు పిల్లలు తీసినవి మాత్రమే ఈరోజు మీకు కొన్ని అయితే చూపిస్తాను. ఇక స్వామివారిని అయితే ఇలాగ అలంకరించుకున్నానండి. ముందు రోజే కొన్ని పూలనైతే తీసుకున్నాను. ప్రసాదానికి వచ్చేసి బియ్యము, కొన్ని పెసరపప్పు, శనగపప్పు వేసేసి బియ్యం పరమాన్నం అయితే తీసుకున్నాను. ఇక పాప కూడా ఇంటికి వచ్చేసింది కాలేజ్ నుంచి. తను కూడా కొన్ని దీపాలను అయితే వెలిగించి ఇక్కడ కొన్ని, తర్వాత మనకు ఉసిరి చెట్టు దగ్గర కూడా పూజ చేసుకుంటున్నాం కదా, అక్కడ కొన్ని దీపాలు, ఇంటి ముందు ఇలాగ అన్ని చోట్ల దీపాలను అయితే వెలిగించుకున్నాము. తర్వాత 365 ఒత్తులు కూడా ఇక్కడ ఒక కట్ట వెలిగించాము. తర్వాత అక్కడ ఉసిరి చెట్టు దగ్గర కూడా ఇంకో కట్ట వెలిగించాము. సింపుల్గా అయితే పూజ చేసేసుకున్నామండి ఈరోజు. యాక్చువల్గా అసలు ఇంతవరకు కూడా పూజ చేస్తానా అని డౌటే ఉండిందండి. ఎందుకంటే పొద్దునంతా కూడా బయట తిరగడమే సరిపోయింది. ఈవినింగ్ 4 వరకు కూడా అసలు ఏం ప్లాన్ లేదు. అంటే ఊరికే తులసమ్మ దగ్గర 365 ఒత్తులు వెలిగించి టెంకాయ కొట్టేసి ఇంత నైవేద్యం పెట్టుకుందాము అనే ప్లాన్లోనే ఉన్నాను. అందుకని అసలు షూట్ చేయడము అనే ఆలోచన అసలు రాలేదు. తర్వాత 4కి అంతా కూడా నా వర్క్స్ అన్నీ కూడా అయిపోయినాయి. 4 నుంచి కొంచెం టైం అయితే దొరికింది. ఇక టైం దొరికింది, ఎలాగో టైం దొరికి కూడా మనం చేసుకోకుంటే తప్పు కదా అని చెప్పి 4:30కి స్టార్ట్ చేసుకున్నానండి. అంటే ఆ టైంలో నేను ఈ పూలదండలు, ఆ వెనకల బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ కూడా తీసేసి 4:30 నుంచి ఇవన్నీ ఒకటొకటే ఒకటొకటే చేర్చుకోవడం, ఈ పక్కన అరికా పామ్ ట్రీస్ ఉన్నాయి కదా అవన్నీ పెట్టుకోవడము, ఇక కృష్ణయ్యను కూడా తెచ్చి అక్కడ పెట్టేసుకోవడము, ఇవన్నీ కూడా ఒకటొకటే ఒకటొకటే కొంచెం నిదానంగా అయితే స్టార్ట్ చేసుకొని ఎట్టకేలకు కొంచెం లేటుగానే కంప్లీట్ అయింది మన ఇంట్లో పూజ. పక్కన కూడా ఒక ఇద్దరైతే తాంబూలానికి పిలిచారు. మన ఇంట్లో పూజ చేసేసుకొని వాళ్ళ ఇంటికి కూడా తాంబూలానికి కూడా వెళ్ళాను. ఎలాగో వాళ్ళు మన ఇంటికి వచ్చారు కదా, పూజ స్టార్ట్ చేసిన కాసేపటికంతా ముత్తైదువులు వచ్చారు పిలిచడానికి. ఇంకా లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్లుగా భావించి ఫస్ట్ అయితే వాళ్ళకి తాంబూలం కూడా ఇచ్చి పంపించేశాను. ఈరోజైతే ఒక ముగ్గురికైతే తాంబూలాన్ని ఇచ్చాను. తర్వాత నేను ఈ వ్రత కథ అన్నీ కూడా చదువుకొని నిదానంగా అయితే పూజను చేసుకున్నాను. ఎలాగో పాప కూడా నాకు హెల్ప్గా ఉంది కదా ఈరోజు.
ఇక ఇద్దరము కలిసి పూజ అయితే ఇలాగ చేసేసుకున్నాము. తర్వాత ఉసిరి చెట్టు దగ్గర ఇలాగైతే దీపాలతో కొంచెంగా రంగులు వేసి దీపం ముగ్గునైతే పెట్టేసుకున్నాను. 7 చుక్కలు ఒకటి వచ్చే వరకు ఇలాగ పూజనైతే చేసేసుకున్నాను. ఇలాగా పూజనైతే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇక కృష్ణయ్య అయితే అమ్మవారి కోసం అని చెప్పి బృందావనానికి తరలి వచ్చాడు. ఇదంతా కూడా ఇలాగైతే సింపుల్గా పూజ చేసుకున్నాను. కదంతా ముందు రోజు కదా, ఇక మరుసటి రోజు అయితే మార్నింగ్ పిల్లలకైతే కాలేజ్ ఉంది, ఇద్దరు వెళ్ళిపోయారు, మా వారు కూడా వెళ్ళిపోయారు. ఈరోజు వచ్చేసి నేను కొర్రలతో దోశ అయితే వేసుకుంటూ ఉన్నాను. అందరూ వెళ్ళిపోయిన తర్వాత పూజ అది అన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత ప్రశాంతంగా దోశ అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇంకా మీకు తెలుసు కదా ఆల్రెడీ, నేను ఈ మధ్య అన్నీ కూడా ఈ బియ్యం కొంచెం తగ్గించి ఈ కొర్రలు, జొన్నలు, రాగులు, సజ్జలు వీటితోటే దోశ కానీ ఇడ్లీ కానీ ఏదైనా దిబ్బ రొట్టె కానీ ఇలాంటివన్నీ కూడా వీటితోనే చేస్తూ ఉన్నాను. ఇంకా పనిలో పని ఈరోజు పిల్లలు అడిగితే ఉల్లిపాయ కారం కూడా చేశాను. ఇక వెంటనే మీకు డౌట్ అయితే వచ్చిండొచ్చు, అక్క కార్తీక మాసంలో మరి ఉల్లి వెల్లుల్లి తింటున్నారా అని చెప్పేసి. అంటే నేను కార్తీక స్నానాలు చేయడం లేదు కదండి. నేనేం నియమం పెట్టుకున్నానంటే సోమవారాలు వీలైతే పౌర్ణమి రోజు చేద్దాము అనుకున్నాను. ఆయా రోజుల్లో మాత్రమే తినకుండా ఉంటే సరిపోతుంది. ఇక మిగిలిన రోజుల్లో అయితే అలాంటి నియమం ఏమీ పెట్టుకోలేదు కాబట్టి నేను కూడా తింటూ ఉన్నాను. ఇక మీకైతే డౌట్ క్లారిటీ అయింది అనుకుంటున్నాను. దోశ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ కారం అంతా కూడా దోశ పైన వేసి కొంచెం ఆయిల్ని వేసి స్ప్రెడ్ చేసి పైన కొద్దిగా ఇలాగా చప్పని పప్పుల పొడి చల్లుకొని దోశనైతే తీసేస్తూ ఉన్నానైతే. ఈరోజు ఎందుకో దోశలు తెలియదు కానీ చాలా రుచిగా ఉన్నాయి. అదేవిధంగా మంచి కలర్ కూడా వచ్చాయండి. చూసారా ఎంత రెడ్ కలర్లో ఉన్నాయో. అసలు ఈరోజు దోశల టేస్ట్ కూడా అద్దరిపోయిందండి. మరి ఈ కొర్ర దోశలు కూడా హెల్త్కు చాలా మంచిది. అంటే బియ్యానికి బదులు నేను ఇక్కడ కొర్రలు వేశాను. ఇక కొలత విషయానికి వస్తే ఆల్రెడీ వీడియో కూడా ఉంది, ఎవరైనా చూడలేదు అంటే వాళ్ళ కోసం ఇప్పుడు కొలతలు ఇంకోసారి చెప్తూ ఉన్నాను చూడండి. ఒక గ్లాసు మినప్పప్పుకి 3 గ్లాసుల కొర్రలు చొప్పున తీసుకొని ఒక 6 నుంచి 8 గంటల పాటు అయితే మనం కొర్రల్ని నానబెట్టుకోవాలండి. కొర్రలు మినప్పప్పు రెండు కలిపి కొద్దిగా మెంతుల్ని కూడా వేసుకున్నాను. అన్నీ నానిన తర్వాత రుబ్బి నైట్ అంతా కూడా పర్మెంట్ చేసుకున్నాను. ఇది ఎలాగో వర్షాకాలమే కదా, అదే ఎండాకాలం అయితే ఈ పర్మెంట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఎప్పుడూ కూడా మిల్లెట్స్తో చేసిన దోశ కానీ ఇడ్లీ పిండి కానీ త్వరగా పులిసిపోతుంది. అంటే మరుసటి రోజుకు కొంచెం పులుసు వాసన వస్తుంది అనమాట, అంటే పులిసిపోయిన వాసన వస్తుంది. ఇది ఎలాగో వర్షం పడుతూ ఉంది, మాకు ఇక్కడైతే చలిగానే ఉంది, అంటే పులియడానికి ఎక్కువ టైం పడుతుంది కదా. ఈరోజైతే పర్మెంట్ చేశానండి పిండిని, అందుకే చాలా రుచిగా వచ్చాయి అసలు, చాలా అద్దిరిపోయాయి అసలు. మా ఇంట్లో అయితే దాదాపు అందరికీ కూడా దోశ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అండి. అంటే దోశల్లో నువ్వు ఎన్ని రకాలు పోసినా కూడా మా పిల్లలు కానీ మేము కానీ చాలా ఇష్టంగా తింటారు. దోశనే కాదులేండి, చాలామంది ఇళ్లల్లో ఉప్మా అంటే అస్సలు నచ్చదు కదా, కానీ మా ఇంట్లో అందరికీ ఉప్మా కూడా ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్. దోశ, ఇడ్లీ, ఉప్మా అంటే ఏదైనా సరే రుచిగా ఉంటే ఎందుకు ఇష్టం ఉండదు చెప్పండి. అలాగా ఒక 2 దోశలను అయితే పోసేసుకొని ఇక బ్రేక్ఫాస్ట్ చేసేసి, నిన్న పూజ చేసుకున్నాను కదా బయట, వాటిల్లో కొన్ని అయితే కాస్ట్లీవి ఉన్నవి, అలానే బయట పెడితే పోతాయి అన్న భయం ఉండేవన్నీ కూడా నైటే తెచ్చి ఇంట్లో పెట్టేశాను. ఇక పూలు అన్నీ అలానే వదిలేశాను, అంటే లేట్ అయిపోయింది నైట్కి, అందుకని అన్నీ కూడా వదిలేశాను. ఇప్పుడు టిఫిన్ తినేసి ఇంకా అవన్నీ కూడా ఇంట్లోకి తెచ్చేసుకోవాలి. అక్కడ కుండీలు అవన్నీ కూడా అలానే వదిలేసినాను కదా, అవన్నీ సర్దుకోవాలండి. ఇక ఈరోజు దోశకైతే పప్పుల చట్నీ చేశాను. పప్పుల చట్నీలో కొద్దిగా పప్పులు, పచ్చిమిర్చి, ఉప్పు వేసి ఇలాగైతే కొంచెం చట్నీ లాగా చేసేసుకొని తింటూ ఉన్నాను అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్, నా బ్రేక్ఫాస్ట్ అయితే కొర్రతో దోశ తింటూ ఉన్నానండి. మీ బ్రేక్ఫాస్ట్ అయ్యిందా అండి? మీరేం టిఫిన్ తిన్నారో తప్పకుండా కమెంట్ చేసి నాతో అయితే షేర్ చేసుకోండి. నేనైతే గబగబా తినేస్తూ ఉన్నాను. తినేసి వర్క్ అయితే చాలా ఉంది కదా, అవన్నీ చేసుకుందామని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంకా తినేసి మళ్ళీ కాఫీ తాగాలి అనిపించింది. ఇక మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, పొద్దున్న ఒకసారి సాయంత్రం ఒకసారి కాఫీ తాగితే పర్వాలేదు, కానీ ఇక కాఫీ మనం ఎక్కువసార్లు తాగడం వల్ల హెల్త్కు బెనిఫిట్స్ ఏమో కానీ నష్టమైతే చాలా ఉంటుంది. అందుకనే ఇక ఆ కాఫీ ప్లేస్ని అయితే నేను ఏం తాగి ఫుల్ఫిల్ చేశానో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఈ మధ్యనైతే ఎప్పుడన్నా సరే కాఫీ రెండోసారి తాగాలి అని అనుకున్నప్పుడైతే ఇలానే చేస్తూ ఉన్నానండి. వెంటనే కిచెన్లోకి వచ్చేసి పాలనైతే కాస్తూ ఉన్నాను. పాలు కాచేసి ఉట్టి పాలే కొన్ని అయితే గ్లాస్లోకి పోసుకుంటూ ఉన్నాను. అంటే మనం కాఫీ తాగుతాం కదా, అదే క్వాంటిటీలోనే పాలు అయితే తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ నాకైతే చిన్నప్పటి నుంచి కూడా పాలల్లో చక్కెర వేసుకొని తాగడం ఎలాగో అలవాటు లేదు, అంటే ఉట్టి పాలే తాగేస్తాను. ఇక అదే విధంగా కాఫీ టయానికి అంటే కాఫీ తాగాలి అని అనుకున్నప్పుడు ఇలాగ పాలు తాగేస్తూ ఉన్నాను. ఇది చాలా బెస్ట్ కదా, ఎలాగో కాఫీ తాగాలన్న ఆలోచన ఫుల్ఫిల్ చేసినట్టు ఉంటుంది. కాఫీ తాగకుండా మనము ఆడవాళ్ళకి కాల్షియం అది తక్కువగా ఉంటుంది కదా, మనం చూసి చూసి పాలు తాగాలంటే తాగలేము. ఇలా అయితే మనకు పాలు తాగినట్టు ఉంటుంది, హెల్త్కి హెల్త్. కాఫీ తాగాలి అని వేడివేడిగా ఏదో ఒకటి తాగాలి అన్నప్పుడు ఇలాగైతే తాగుతూ ఉన్నాను అనమాట. ఇక తాగేసి బయటికి వచ్చేసి ఇవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. చెప్పాను కదా నైట్ పూజ చేసినవన్నీ కూడా కొన్ని అయితే ఐటమ్స్ లోపల పెట్టేసుకున్నాను. ఇంకా కొన్ని స్వామివారిని కూడా అమ్మ దగ్గరే ఉండని లే ఈరోజు రాత్రికి అనేసి స్వామివారిని అలానే వదిలేసాను. ఈ చెట్లు అన్నీ కూడా వదిలేసాను, ఇంక అన్నీ కూడా తీసేస్తూ ఉన్నాను. ఇవైతే ప్లాస్టిక్ ఫ్లవర్సే, అమ్మవారి మొహము అన్నీ కూడా తీసుకొని వచ్చేస్తూ ఉన్నాను. ఇక పూజకు ముందు రోజు సర్దుకోవడం అంతా కూడా ఒక ఎత్తు అయితే, తర్వాత తీసి పెట్టడానికి మనకైతే ఎంత టైం పడుతుందో, అంటే సర్దడం చాలా ఈజీగానే సర్దేసుకోవచ్చు అనుకోండి, కానీ వాటిని తీసి పెట్టడానికి ఎక్కువ టైం పడుతుందేమో అనిపిస్తుంది నాకు. అందున ఇప్పుడు వెంట వెంటనే వెంట వెంటనే కూడా మంచి రోజులు అన్నీ వచ్చేసాయా. అంటే సోమవారం వచ్చేసి కార్తీక సోమవారం రెండో రోజు పడింది, మంగళవారం ఏకాదశి, బుధవారమే క్షీరాబ్ధి ద్వాదశి, ఇక గురువారం వచ్చేసి మరుసటి రోజు పౌర్ణమి కదా, ఇక పౌర్ణమి కోసం రెడీ చేసుకోవడానికి ఇలాగా రోజులైతే వరుసగా ఒక 5 రోజులైతే బిజీ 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 ఈ వారం అయితే ఇట్లా బిజీ అయిపోయింది. ఇక అందుకనే అన్నీ మళ్ళీ యథాస్థానానికి తీసుకొని వస్తూ ఉన్నాను ఇవన్నీ కూడా. నాకైతే ఈ తులసమ్మ కొన్నప్పుడు అదే షాప్లోనే ఈ సిరామిక్వి పాట్స్ తీసుకున్నానండి. వీటిల్లో నేను యాక్చువల్గా అయితే బిల్వం చెట్టు వేసుకోవాలి అని మనసులో ఉండింది, కానీ ఎంత వెతికినా కూడా ఆ బిల్వం చెట్టు నాకు దొరకనే లేదు. రీసెంట్గా నేను నర్సరీకి వెళ్తే కూడా పెద్ద పెద్ద బిల్వం ఆకులు ఉన్నాయి, అవి కూడా అంత పురుగు పట్టున్నాయి. అందుకే నేను అవి కూడా తీసుకొని వచ్చుకోలేదు. సరేలే అని చెప్పి ఒక దాంట్లో అయితే ఇలాగ రావి చెట్టు కూడా పెట్టుకున్నాను. తర్వాత ఇంకో దాంట్లో అలోవెరా చెట్టు కొంచెం చూడ్డానికి బాగా అనిపించి అదొకటి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ స్టూళ్ళు అటు సైడ్ ఇటు సైడ్ అరికా పామ్ ట్రీస్ వేసుకున్నాను కదా, ఈ స్టూళ్ళు కూడా అన్నీ తీసి పెట్టుకుంటూ ఉన్నాను అబ్బాయి. ఇంకా ఈ తీసి పెట్టిండే ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అన్నీ కూడా నేను మామూలుగా అయితే ఇలాగ ఒక పెద్ద బాక్స్ పెట్టుకున్నాను. అందులోనే ఈ సిల్వర్ ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఎప్పుడైనా రిటర్న్ గిఫ్ట్స్ వచ్చింటాయి కదా, అవన్నీ కూడా తీసి పెట్టుకుంటాను. ఏవైనా పూజలు అవి వచ్చినప్పుడు ఈ అట్టపెట్ట ఒకటి బయట పెట్టేసుకొని అన్నీ వాడేసి, ఇక వాడిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలాగ మళ్ళీ సేమ్ ప్లేస్లో పెట్టుకుంటాను. లేదంటే మనకు అవి అంతా కూడా పాడైపోతాయి ఫ్లవర్స్. కొంచెం ఇలాగ ఫ్రీగా ఉన్న బాక్సుల్లో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులు పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా ఇందులోనే ఈ రిటర్న్ గిఫ్ట్ ఒకటి నాకు కనిపించింది, వెంటనే మీకు చూపిద్దామని చెప్పి వీడియో తీస్తూ ఉన్నాను.
ఎవరో తెలియదు, నాకు గుర్తులేదు కానీ ఎప్పుడు వచ్చిందా అనేది కరెక్ట్గా. ఇలాగ పసుపు కుంకుమకు ఇలాగా హంసలు వచ్చిండే ఈ స్టాండ్ లాగా ఉంది. భలే బాగా అనిపించింది నాకు. రిటర్న్ గిఫ్ట్స్ అంటేనే కూడా మనకు ఈ మధ్య చాలా అయిపోతున్నాయి కదా, ప్రతి ఫంక్షన్లో కూడా రిటర్న్ గిఫ్ట్ అనేది కామన్ అయిపోయింది. ఇక వాటిల్లో అయితే ఇది చాలా నచ్చింది, మీకు కూడా బాగుంది అనిపించింది కదా. ఒకరోజు అసలు రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ కూడా మీకు చూపించాలి అనే ఆలోచనలో అయితే ఉన్నాను. అంటే చూద్దాం మరి ఎప్పుడైతుందో ఏంటో. ఇక నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో కొబ్బరి అయితే 2-3 టెంకాయలు అయితే కొట్టాను కదా, నిన్న ఊరికి వెళ్ళింటే అమ్మ కూడా 2 చిప్పలు ఇచ్చింది. అన్నీ కలిపేసి ఈజీగా రెండే రెండు ఐటమ్స్తో కొబ్బరితోటి ఒక స్వీట్ అయితే చేసి చూపిస్తాను. ఇంకా ఆ వీడియో కోసం అయితే తప్పకుండా రేపటి వరకు వెయిట్ చేయాల్సిందే. ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తూ ఉన్నానండి. రేపు తిరిగి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు
వీడియో నచ్చింటే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి.